जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पन्नेण्डव अध्यायमो भक्तियोगमुदव श्लोकमु क्लेशः अधिकतरः तेषाम् अव्यक्त असक्तचेतसाम् అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భి అవాప్యతే గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున కంటికి కనిపించని చెవికి వినిపించని అంటే ఇంద్రియములకు గోచరించినటువంటి ఆత్మను పొందాలి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అనుకునేటటువంటి వారికి శ్రమ అధికంగా ఉంటుంది ఎందుకంటే సర్వసాధారణంగా అందరూ వారి దేహాలను చూసి వారే అనుకుంటారు అంటే దేహమే నేను శరీరమే నేను అనుకుంటూ ఉంటారు వారి మనస్సు ఆ రకమైనటువంటి భావనకు భ్రాంతికి బాగా అలవాటైపోయి ఉంటుంది మరి అట్లాంటి మనస్సును ఇంద్రియములకు కనిపించినటువంటి ఆత్మయందు ప్రవర్తింపచేయటమనేటటువంటిది చాలా కష్టముతో కూడినటువంటి పని అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని అనుకునేటటువంటి వారి యొక్క సాధనలో ఉండే శ్రమను గురించి వివరిస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని శ్రీమన్నారాయణుని యొక్క సాక్షాత్కారాన్ని పొందాలనేటటువంటి కోరికతో శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను ఈ విధంగా పలికే ప్రయత్నం చేద్దాం క్లేశాధితరస్ అవ్యక్తేత అవ్యక్త గతిర్ దుఃఖం దేహవద్భి అవాప్యతే అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం ప్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవా क्लेशः अधिकतरः तेषाम् अव्यक्ता असक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिः अवाप्यते अवा क्लेशतरस्तेषाव्यक्तासक्त अव्यक्ता, अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिः अवाप्यते